మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని స్థానిక గోదావరి గట్టున ఉన్న లాంచీల రేవు వద్ద 22వ డివిజన్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో సుమారు 10,000 మంది భక్తులకు అల్పాహార పంపిణీ కార్యక్రమం బుధవారం నిర్వహించారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని 22వ డివిజన్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. గోదావరిలోని పుణ్యస్నానాలు ఆచరించిన భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అల్పాహారాన్ని స్వీకరించారు. ప్రతి ఏటా ఇదే విధంగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సేవా కార్యక్రమాన్ని ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్కు కృతజ్ఞతలు తెలిపారు. మాజీ కార్పొరేటర్ మాటూరి రంగారావు, శెట్టి జగదీష్, మాటూరి సిద్ధార్థ, ఇన్నమూరి దీపు, నక్కాదేవి, వరప్రసాద్, మద్ది నారాయణరావు, నల్లం శ్రీను, నిమ్మలపూడి గోవింద్, నల్లం శ్రీనివాస్, గ్రంథి రాజా, రాజేష్, బ్రింగుమల్ల నారాయణ, బ్రింగుమల్ల సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఈరోజు మన వినాయక చవితి మిత్రబృందం తరపున 22వ వార్డు నుంచి మనం ఇంచుమించు 10,000 మందికి మైసూరు బజ్జీ, టమాటా బాతు, పులిహారు చేయించినామండి. అదే కాకుండా మధ్యాహ్నం మార్కండేయ సంకుల్లో చేసే సర్వే వాలంటీర్స్ అందరికీ భోజన సదుపాయం కూడా మనం ఏర్పాటు చేసాం. ఇదంతా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి కోరిక మేరకు ఆయన చెప్పిన విధంగా ఈ కార్యక్రమాలన్నీ చేయించినామండి. భక్తులందరూ దీన్ని చాలా బాగా పొద్దున్నుంచి 5:30కు మొదలెట్టామండి. చాలా బాగా క్యూ పద్ధతిలో తీసుకుని అందరూ కూడా చాలా తొడిదుడుకు లేకుండా క్రమశిక్షణతో భక్తులందరూ కూడా సహకరించారు. ఈ భక్తులందరికీ నమస్కారం.
రాజమహేంద్రవరం నగరంలో ఆధ్యాత్మిక ప్రదేశమైన ఈ గోదావరి నదీ తీరాన వెలసిన అనేక దేవస్థానాల్లో మార్కండేయ స్వామి దేవస్థానం ప్రప్రథమైనది. అది మన 22వ డివిజన్ ప్రాంగణం వద్ద మాజీ కార్పొరేటర్ మాటూరు రంగారావు గారు, అలాగే ఇన్ఛార్జ్ శెట్టి జగదీష్ గారు, మాటూరి సిద్ధార్థ, మొత్తం మిత్ర బృందం అందరూ కూడా గత 4 రోజులుగా అహర్నిశలు పనిచేస్తూ వారికి సుమారు 10,000 మందికి అన్నప్రసాదం, పొద్దున్నే అల్పాహార ప్రసాదం సమకూర్చడానికి ముందుకొచ్చారు. వారితో పాటు సహకరించిన శానిటేషన్ బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ భక్తులందరూ కూడా ఒక క్రమబద్ధంలో వస్తూ అందరూ కూడా పరిశుభ్రత పాటించడం చాలా గమనార్హం. అదే కాకుండా ఇక్కడ ఈ ఏర్పాట్లు అన్నిటికీ కూడా మాకు వెన్న ఉండి నడిపించిన శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి, అలాగే నగరపాలక సంస్థ ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.